దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు క్రైస్తవ సమాజంలో జరుగుతున్న ఒక అన్యుడి యొక్క ఆచారాన్ని నేను ఈరోజు నేను మాట్లాడతాను. ఏంటంటే ఆచారం, ఈ ఫెస్టివల్ సీజన్స్ ఏవైతే ఉన్నాయో, ఏంటంటే క్రిస్మస్ కానీ, జనవరి కానీ, ఈస్టర్ కానీ, ఈ మూడు పండుగలు క్రైస్తవుడికి సంబంధించినవి అని చెప్పేసి మాట్లాడతారు. సరే, అది వదిలేద్దాం. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు బిడ్డలు లేని వాళ్ళు సంఘంలో ఈ అట్టికాయలు తీసుకొచ్చిన వాళ్ళు, ఈ కేకులు తీసుకొచ్చిన వాళ్ళు, మిగతా ఏమైనా తీసుకొస్తే అవి. అయితే ఈ బిడ్డలు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అరటికాయలు పాడితే, లేదా కేకులు పాడితే, లేదా మిగతా వాళ్ళు ఏది తెస్తే అవి పాడుకుంటే, అవి పాడుకుంటే బిడ్డలు కలిగితేనే ఒక మూఢనమ్మకాన్ని క్రైస్తవంలోనికి తీసుకొచ్చారు అన్యుడు ఒక ఆచారాన్ని. అయితే ఇప్పుడు బిడ్డలకు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బిడ్డలు లేని వాళ్ళు ఇప్పుడు దేవుడి పాట అని చెప్పేసి క్రైస్తవ సమాజంలో పెడుతున్నారు. ఫెస్టివల్కి క్రైస్తవ సమాజంలో పెట్టి ఏమంటున్నారంటే, ఇదిగో మా పిల్లగాడిని మా పిల్లదాన్ని ఒక ఐదు వేలకి ఒక పదివేలకి ఇలా మేము పాడుకుంటున్నాం, ఇలా మేము కడతాం, మిగతాయి పైకి పాడుకో ఐదు వేలకి పైకి పాడుకున్న వాళ్ళు ఆ పిల్లల్ని ఎత్తుకొని కాసేపు లాలీజో అని చెప్పేసి వాళ్ళకి ఇస్తే ఆ పిల్లలకి సంతానం కలిగిద్ది అని చెప్పేసి, వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగిద్ది అని చెప్పేసి ఒక అన్యుడి యొక్క ఆచారాన్ని తీసుకొస్తున్నారు. మీరు గమనించారో లేదు, నేను అడుగుతున్నాను, బైబిల్లో ఎక్కడ కూడా ఇలాంటి పాటలు కానీ ఇలాంటి విషయాలు కానీ, అరటి పండ్లు తింటే ఇలా జరిగిద్ది, దానిమ్మకాయలు తింటే ఇలా జరిగిద్ది అని ఎక్కడా లేదు బైబిల్లో. అర్థమైందా? బైబిల్లో ఎక్కడా లేదు. ఇప్పుడు ఈ యొక్క అన్యుడి యొక్క ఆచారాన్ని బైబిల్లో, ఇప్పుడు బైబిల్లో లేని విషయాన్ని అన్యుడి యొక్క ఆచారాలను మీరు తీసుకొస్తున్నారు. ఇప్పుడు మీరు అన్యుడి యొక్క ఆచారాన్ని అంటున్నాగా, ఎక్కడుంది అన్యుడి ఆచారం అని చెప్పేసి మీరు మాట్లాడితే, అన్యుడి యొక్క ఆచారం మీరు గమనించండి. వినాయక చవితి కానీ మిగతా వాళ్ళ ఫెస్టివల్స్ ఉంటాయి కొన్ని, లడ్డును పడతారు. మీరు గమనించారో లేదో కానీ లడ్డును పడతారు. ఆ లడ్డు పదివేల రూపాయలు అని చెప్పేసి దేవుడి పాట పదివేల రూపాయలు అని చెప్పేసి ఆ పైకి పడుకున్నవాడిది ఆ లడ్డు అలా యాభై వేలు లక్ష అలా వెళ్ళిపోద్ది. వాళ్ళ విషయం మనకొద్దు. ఆ ఆచారాన్ని క్రైస్తవులకు తీసుకొస్తున్నారు. క్రైస్తవ పాస్టర్లు కూడా దానికి సహకరిస్తున్నారు, దానికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. నేను అటువంటి వారికి నేను మొహమాటం లేకుండా చెప్తున్నా, క్రైస్తవ సమాజం సేవకులారా జాగ్రత్త. అన్ని యొక్క ఆచారాన్ని దేవుడి దేవుడి సన్నిధిలోకి తీసుకొస్తే కనుక దేవుడు చూస్తూ ఊరుకోడు. మీరు చేస్తున్న సేవ వ్యర్థమైపోకూడదంటే మీరు సత్యాన్నే చెప్పాలి. అన్ని యొక్క ఆచారాన్ని మీరు క్రైస్తవులోకి తీసుకొస్తే మీ మీ శ్మశానంలో తప్ప ఎక్కడికి వెళ్ళరు, పరలోకానికి చేరరు.
పరలోకానికి మీరు వెళ్ళరు, మీ సంఘం వెళ్ళదు. వీటి అన్నిటికి అన్ని ఒక ఆచారాన్ని మానేయండి. క్రైస్తవులకు ఒక అర్థవంతమైన మెసేజ్ చెప్పండి. అంతేగాని ఈ సన్ అవి తింటే ఇవి తింటే అరటిపళ్ళు తింటే అవి తింటే ఇది తింటే పిల్లలు కలగరు. దేవుడి పాటలు పాడినంత మాత్రం పిల్లలు కలగరు. దేవుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. యెహోవా గర్భఫలం ఇచ్చేవాడు, యెహోవా ఇచ్చు గర్భఫలం బహుమతి అని చెప్పేసి మాట్లాడతారు కదా. అలా దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని ఈ విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. అర్థం చేసుకోండి. ఇక మీదే బాధ్యత ఇంకా.